ఏంటో తెలుసా అండి? టాబ్లెట్స్. అస్సలు ఏదొచ్చినా తట్టుకోగలం కానీ జలుబు వస్తే అస్సలు తట్టుకోలేమండి. ఆ జలుబు వల్ల బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చేసినట్టుంది నాకు. ఈ టాబ్లెట్స్ ఇలా ఇంతసేపు ఉంచకూడదు, పవర్ పోతుంది అంటారు. ఈ టాబ్లెట్స్ వేసుకోవాలంటే గగనం. తల బాదుకుని గుండె బాదుకుంటే గొంతులోకి వెళ్తాయండి. ఆల్రెడీ ఒకటి వేసుకున్నాను నేను, రాత్రి వేసుకున్నాను, ఉదయం కూడా వేసుకున్నాను. అస్సలు అక్కడికి స్టాఫ్కి జలుబు వచ్చిందని ఎంత దూరం దూరంగా ఉన్నా సరే ఎలాగో అంటించేశారు నాకు మాత్రం వీళ్ళు. ఒకటి కాఫీతో వేసుకున్నాను, ఇప్పుడు కొబ్బరి నీళ్ళతో వేసుకుంటున్నానండి ఎనర్జీ కోసం. ఏదొచ్చినా తట్టుకోగలం కానీ ఫీవర్ కానీ అదే జలుబు తట్టుకోలేమండి. బాడీ పెయిన్స్, ఫీవర్ మొత్తం అన్నీ కలిపి వచ్చేసాయి. తప్పదు వేసుకోవాలి కదా. మా పిల్లలు వేసేసుకుంటారండి, అసలు ఇంజక్షన్ చేయించేసుకుంటారు, టాబ్లెట్లు వేసేసుకుంటారు. ఆ ధైర్యం నాకు రాలేకపోయింది. చిన్నప్పటి నుంచి భయమే టాబ్లెట్లు అంటే. మంచం ఎక్కేసి ఇంకా ఎక్కడ లేని అన్నీ నాకే వచ్చేసి అన్నంత ఫీలింగ్గా అయిపోతాను. అన్ని రకాల జబ్బులు నాకే వచ్చేసి అని ఫీల్ అయిపోతాను నేను. అమ్మో. సరే అయితే బాయ్ అండి, గుడ్ మార్నింగ్.